కారం బూంది bendakaya పులుసు రెడీ. కారం బూంది పులుసు చేసుకోవడానికి ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఐదు పచ్చిమిరపకాయలు, రెండు బెండకాయలు, రెండు టమాటాలు, అలాగే హాఫ్ కప్ కారం బూందీని కూడా తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుని కొద్దిగా పసుపు, కొంచెం రాళ్ళుప్పు కూడా వేసుకుని ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా వేసుకుని అలాగే బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇవన్నీ బాగా స్టవ్ని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. నానబెట్టుకున్న చింతపండును కూడా రసం తీసుకుని వేసేసుకుందాం. చింతపండు రసం వేసేసుకుని ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుందాం. ఈ పులుసు బాగా మరుగు పట్టిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుందాం. పులుసు చాలా వరకు మరిగిన తర్వాత దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసుకున్న కార బూందీని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ కార బూందీకి పులుసు మొత్తం పీల్చేసుకుంటుందండి. అంతే, వేడి వేడి కార బూందీ బెండకాయ టమాటాపులుసు రెడీ.